వ్యాపారం సంబంధించిన పేర్లు. వృత్తి ప్రొఫెషన్, వర్తకము బిజినెస్, వ్యాపారము కామర్స్, రచయిత రైటర్, కవి పోయెట్, కళాకారుడు ఆర్టిస్ట్, చిత్రకారుడు పెయింటర్, నృత్యకారుడు డ్యాన్సర్, కమ్మరి బ్లాక్ స్మిత్, స్వర్ణకారుడు గోల్డ్ స్మిత్, శిల్పకారుడు స్కల్ప్టర్, నేతకారుడు వేవర్, చెప్పులు కుట్టువాడు కాబ్లర్, కుండలు చేయువాడు పాటర్, తోటమాలి గార్డెనర్, ముద్రాపకుడు ప్రింటర్, వంటవాడు కుక్, వడ్రంగి కార్పెంటర్, గాజు పనివాడు గ్లేజియర్, సంపాదకుడు ఎడిటర్. వంటగదిలో వాడే వస్తువులు: చెంచా స్పూన్, కత్తి నైఫ్, టీ పాత్ర కెటిల్, గరిటె లాడెల్, వెడల్పు గరిటె స్పాచులా, మూత లిడ్, గిన్నెలు బౌల్స్, ఆవిరి యంత్రం అవెన్, తురిమేది గ్రేటర్, కత్తిపీట cutlery. Thank you for watching. Please like, share and subscribe our channel for more videos.